సికింద్రాబాద్లో అతి తక్కువ ధరలో హోల్సేల్గా సంగీత వాయిద్యమైన తబలాలు దొరుకుతాయి. ఇది ఏ మెటీరియల్తో తయారు చేస్తారు, ఈ షాప్ ఎక్కడ ఉందో డీటెయిల్స్ తెలుసుకుందాం.
మ్యాంగో వుడ్డా? ఓకే. ఆ, ఇంకా ఏంటి?
షీషం వుడ్. షీషం వుడ్.
సీసమా? ఓకే. ఇవైతే పైవి?
అవి కూడా.
ఆహా, ఓకే. ఇదేంటి ఇది మెటీరియల్?
అవి గోట్ లెదర్.
గోట్ లెదరా? ఓకే. ఆహా, పైన అది కవర్ చేస్తారా? ఓకే. ఈ షాప్ ఎక్కడ కరెక్ట్గా అడ్రస్ చెప్తారా?
సుభాష్ రోడ్, మహంకాళి టెంపుల్.
ఆ, మహంకాళి టెంపుల్ దగ్గర ఉంది. చాలా ఇయర్స్ నుంచి ఉందా ఇది?
Three years.
Fifty years. అంటే మీ ఫాదర్ అలా?
మా ఫాదర్ వాళ్ళ ఫాదర్.
ఓహో, ఆహా. ఎంత ఉంటుంది మీరు చేసే తబలా?
సిక్స్ థౌసండ్ ఉంటుంది.
Six thousand rupees. అది ఆ- ఆ- అదే అది తబలైనా? ఎంత అది?
అది సిక్స్ థౌసండ్ సెట్ వస్తుంది.
ఆహా, రెండు ఉంటాయి కదా. ఓకే ఓకే, కరెక్టే. నైస్, thank you అండి.